అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన తరగతి గదిలో చెప్పుకోబోయేటువంటి టాపిక్ వహాబీ ఉద్యమం గురించి. భారతదేశ చరిత్రలో చాలా రకాల ఉద్యమాలు జరిగాయి. ఒక్కొక్క ఉద్యమానికి ఒక్కొక్క ప్రాధాన్యత ఉండేది. సో అటువంటి ఉద్యమాల్లో మనం ముఖ్యంగా ఈరోజు నేర్చుకోబోతున్నటువంటిది వహాబీ ఉద్యమం. ఇందులో భాగంగా మనం గమనించవలసిన అంశాలు ఏంటంటే, వహాబీ ఉద్యమం ఎప్పుడు మొదలైంది, ఇక తర్వాత వహాబీలు అంటే ఎవరు, అలాగే ఇది ఏ విధంగా వహాబీ ఉద్యమం కొనసాగింది, ఇందులో ఉన్నటువంటి నాయకులు ఎవరు, అలాగే ఇందులో చేపట్టినటువంటి కార్యక్రమాలు ఏమిటి, దాంతోపాటుగా ఇది ఏ విధంగా క్లోజ్ అయింది, ఇలా ఒక ఒక పద్ధతి ప్రకారం మనం నేర్చుకుంటూ పోదాం. ఇక ముందు మనం గమనించవలసింది ఏంటంటే, వహాబీ ఉద్యమం ఎప్పుడు మొదలైంది, ఎంతకాలం పాటు కొనసాగింది అనేది మనం తెలుసుకుంటే, ఇది పద్దెనిమిది వందల ముప్పై నుంచి పద్దెనిమిది వందల అరవై మధ్య కాలంలో ఈ వహాబీ ఉద్యమం అనేటువంటిది భారతదేశంలో కొనసాగింది. అసలు ఈ వహాబీ ఉద్యమాన్ని ఎవరు ప్రారంభించారు, అసలు ఈ వహాబీ ఉద్యమం ఎక్కడ స్టార్ట్ అయింది, ఏ విధంగా వచ్చింది అనేది ఇప్పుడు మనం ఇప్పుడు చూద్దాం. వహాబీ ఉద్యమం అనేటువంటిది ఎక్కడ స్టార్ట్ అయిందో ముందు మనం గమనిద్దాం. ఇక్కడ ఉన్నటువంటి సౌదీ అరేబియా దేశంలో మహ్మద్ బిన్ అబ్దుల్ వహాబీ అని ఆయన ఇక్కడ ముస్లిం మత సంస్కర్త అనమాట అనమాట ఎక్కడ సౌదీ అరేబియాలో ఏంటంటే ముస్లిం మతం అక్కడే స్టార్ట్ అయింది కాబట్టి అక్కడ ఉన్నటువంటి మత సంస్కర్త మహ్మద్ బిన్ అబ్దుల్ వహాబీ ఈయన పద్దెనిమిదవ శతాబ్దంలో ఈ ముస్లిం మతంలో సంస్కరణలు తీసుకురావడానికి అక్కడ ఆయన ఈ ఉద్యమాన్ని ప్రారంభించాడు. అంటే ఒక రకంగా ఇది ముస్లింల్లో ఉన్నటువంటి పునరుజ్జీవన ఉద్యమం అనమాట. అంటే అప్పటికీ కూడా మధ్యయుగం కాలం నాటి ముస్లిం విధానాలు, మధ్యయుగం మధ్యయుగంలో కొనసాగినటువంటి కొన్ని అంధవిశ్వాసాలను ఈ ముస్లింలు ఫాలో అవుతూ ఉండేవారు. ఇటువంటిది కాదు. అలాగే దాంతోపాటుగా ఈ ముస్లింలో కూడా అవినీతి అనేటువంటిది బాగా పెరిగిపోయింది. సో దైవభక్తి బాగా తగ్గింది. మతం పేరుతో కొన్ని మూఢాచారాలు అనేటువంటివి ఆ సందర్భంలో పెరిగిపోయాయి అన్నమాట. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని మత సంస్కరణోద్యమాన్ని మహ్మద్ బిన్ అబ్దుల్ వహాబీ అని ఆయన ఇక్కడ సౌదీ అరేబియాలో పద్దెనిమిదవ శతాబ్దంలో ప్రారంభించాడు. అసలు ఈ మత సంస్కరణ ఉద్యమం ఎందుకు, ఎలా వచ్చింది ఇది అనేది మనం గమనించుకుంటే, ఈ పాశ్చాత్యీకరణ వల్ల, అంటే ఈ యూరప్ కంట్రీలు ఇతర దేశాల్లో ఇతర ఖండాల్లో వ్యాప్తి చెందటం మూలంగా ఒకరికొకరు భావజాలాలు మార్పుకు లోనవటం వల్ల అందులో ఉన్నటువంటి కొన్ని లక్షణాలు ఇందులోకి, ఇందులో ఉన్నటువంటి కొన్ని లక్షణాలు అందులోకి వెళ్ళటం వల్ల సో పాశ్చాతీకరణ చేయవలసినటువంటి అవసరం ఈ ముస్లిం మతం కూడా, ఇస్లాం మతానికి కూడా వచ్చింది. ఇందులో కొన్ని దురాచారాలు, కొన్ని అవినీతికరమైనటువంటి పనులు జరుగుతున్నాయి. ఈ మతాన్ని సంస్కరించాలనేటువంటి ఉద్యమం కూడా వచ్చింది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన దేశం తీసుకోండి. హిందూ మతంలో వచ్చినటువంటి దురాచారాలను రూపుమాపడానికి ఓ రాజా రామ్మోహన్ రాయ్, స్వామి దయానంద సరస్వతి, అలాగే వివేకానంద, ఇట్లాంటి ప్రముఖులందరూ కూడా అందులో ఉన్నటువంటి కొన్ని దురాచారాల్ని రూపుమాపడానికి కంకణం కట్టుకుని హిందూ మత పునరుజ్జీవనానికి పాటుపడ్డారు. ఇది మన భారతదేశంలో. ఈ మార్పు ఎందుకు వచ్చింది వీళ్ళకి? పాశ్చాత్యీకరణ వల్ల. అంటే యూరోపియన్ కంట్రీస్తో, యూరోపియన్స్తో సంబంధ బాంధవాలు పెట్టుకోవడం వల్ల, వాళ్ళ యొక్క సాహిత్యం మన వాళ్ళు నేర్చుకోవటం వల్ల, వాళ్ళ సాంప్రదాయాలు మన కంట్రీస్లోకి రావటం వల్ల సో అక్కడ ఉన్నటువంటి మంచి పద్ధతులన్నీ కూడా తీసుకుని సో హిందూ మతంలో ఉన్నటువంటి సంస్కరణలు తీసుకురావడానికి, కొన్ని దురాచారాలు రూపుమాపడానికి మన వాళ్ళు ప్రయత్నించారు ఇక్కడ. అదేవిధంగా ఈ సౌదీ అరేబియా ప్రాంతంలో ఈ మహమ్మద్ బిన్ అబ్దుల్ వహాబీ అని ఆయన కృషి చేయటం జరిగింది. ఇది పద్దెనిమిదవ శతాబ్దం నాటి మాట. సో అతను ఎప్పుడైతే అక్కడ మత సంస్కరణ ఉద్యమానికి పాటుపడుతున్నాడో అతనికి ఆటోమేటిక్గా ఫాలోవర్స్ పెరుగుతూ వచ్చారు. ఎవరైతే ఈ అబ్దుల్ వహాబీ ఫాలోవర్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా వహాబీలు అంటారు. సో ఈ విధంగా ఇతని పేరు మీదుగానే ఈ వహాబీ ఉద్యమం అనేటువంటిది వచ్చింది. ఈ వహాబీ ఉద్యమం అనేటువంటిది సౌదీ అరేబియాలో మొదలైనట్టుగా మనకు తెలుసుకున్నాం. సో అతని యొక్క అనుచరులనే వహాబీలు అంటారు అనుకున్నాం. సో ఈ అనుచరులు మొత్తం సౌదీ అరేబియాలోనే కాకుండా ఇతరత్ర దేశాలు కూడా వెళ్ళటం, అక్కడ మత సంస్కరణకు పాటుపడటం, అక్కడ ఈ ఇస్లామిక్ మతంలో పేరుకుపోతున్నటువంటి ఈ అవినీతిని, కొన్ని దురాచారాలను రూపుమాపడానికి ఈ వహాబీలు పాటుపడటం అనేటువంటి జరిగింది. సో ఈ విధంగా మన భారతదేశంలో ఈ వహాబీ ఉద్యమాన్ని ప్రారంభించినది ఎవరంటే ఆయన పేరు ఫకీర్ అహ్మద్ బెరిల్వి. ఇతడు ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి రాయ్బరేలీ ప్రాంతంలో ఈయన అక్కడ ఉండేటువంటి వ్యక్తి అనమాట. ఈయనే మన దేశంలో ఈ వహాబీ ఉద్యమాన్ని తీసుకురావటం జరిగింది. అంటే ఈ వహాబీ ఉద్యమం మన భారతదేశంలో ఈ ముస్లింలు చేపట్టినటువంటి తొలి మత సంస్కరణోద్యమంగా మనం చెప్పొచ్చు. ఈ మార్పు రావడానికి కారణం ఏంటంటే పాశ్చాతీకరణ. అంటే యూరప్ కంట్రీస్తో సంబంధ బాంధవ్యాలు పెట్టుకోవటం వలన ఇస్లామిక్ మతంలో కూడా కొన్ని దురాచారాలను రూపుమాపవలసినటువంటి అవసరం ఉంది. ఇస్లామిక్ మతం కూడా సంస్కరణ వైపు వెళ్ళాలి అనే ఉద్దేశంతో మొట్టమొదటి గుండా భారతదేశంలో ఈ వహాబీ ఉద్యమం అనేటువంటిది ప్రారంభమైనది. సో దీన్నే ఇస్లామిక్ మతానికి పునరుజ్జీవనంగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు.
ఫకీర్ అహ్మద్ బెరెల్వి పద్దెనిమిది వందల ఇరవైలోనే ఈ వహాబీ ఉద్యమాన్ని ప్రారంభించాడు. అంటే స్టార్టింగ్ అనమాట. అతను అతను అప్పుడు ప్రారంభించాడు. మెల్లమెల్లగా అనుచరులు ఇతను చెప్తున్నటువంటి విధానాలు ఆకర్షితులై ఇతని వాక్చాతుర్యానికి మంత్రముగ్ధులై మెల్లమెల్లగా తన యొక్క టీంలోకి చేరటం మొదలయ్యారనమాట. సో ఈ విధంగా పద్దెనిమిది వందల ఇరవైలో మొదలుపెట్టినటువంటి ఇతను పద్దెనిమిది వందల ముప్పై నాటికి ఈ ఉద్యమాన్ని తీవ్ర స్థాయికి తీసుకుపోవటం జరిగింది. సో అందుకనే ఈ వహాబీ ఉద్యమం కాలం మన ప్రధానంగా పద్దెనిమిది వందల ముప్పై టు పద్దెనిమిది వందల అరవై మధ్య కాలంలో కొనసాగినట్టుగా మన చరిత్రకారులు చెబుతారు. వహాబీ ఉద్యమం కొనసాగింపు, ఇది మనం కాస్త తెలుసుకోవాల్సినటువంటి అంశం. అంటే ఏ విధంగా ఈ ఉద్యమం మొదలైంది, ఎట్లా కొనసాగింది అనేది ఇక్కడ మనం గమనించుకుంటే, అంటే ఈ ఉద్యమంలో ప్రధానంగా ఏం చేశారు ఈ ఉద్యమంలో అనేది మనం గమనించుకుంటే, అందులో మొట్టమొదటిది ఏంటంటే ఈ వహాబీ ఉద్యమం అనేటువంటిది మొట్టమొదటి మనం గమనించుకోవాల్సిందంటే ఇస్లాంలో మత సంస్కరణోద్యమంగా ఇది ప్రారంభమైంది. అంటే హిందూ మతంలో మత సంస్కరణోద్యమంగా రాజా రామ్మోహన్ రాయ్ ఇటువంటి వాళ్ళు ఏ విధంగా ప్రారంభించారో అదే మాదిరిగా ఇస్లాం మతంలో మత సంస్కరణోద్యమంగా ఈ వహాబీ ఉద్యమం మొదలైంది. ఇక దాని తర్వాత రెండోది, ముస్లిం సమాజంలో పెరిగిపోతున్నటువంటి అవినీతిని పారద్రోలడానికి, అవినీతిని అరికట్టడానికి ఈ ఉద్యమాన్ని ప్రారంభించారు. ఏంటి ఉద్యమం? అది వహాబీ ఉద్యమాన్ని. ఇక దాని తర్వాత ఇది కొన్ని సందర్భాల్లో వ్యవసాయక తిరుగుబాట్లుగా కూడా కొనసాగింది. అంటే ఈ ముస్లిం రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ వహాబీ ఉద్యమాన్ని స్ఫూర్తిగా తీసుకుని కొన్ని సందర్భాల్లో వ్యవసాయ పరంగా తిరుగుబాట్లు కూడా ఈ ఉద్యమ కాలంలో కొనసాగాయి. ఇక దీంతో పాటుగా అతి ముఖ్యమైనది ఏంటంటే ముస్లింలు కోల్పోయినటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో భారతదేశంలో ముస్లింలు కోల్పోయినటువంటి ప్రాంతాలను మళ్ళీ తిరిగి సంపాదించి తిరిగి మళ్ళీ భారతదేశంలో ముస్లిం సార్వభౌమాధికారాన్ని, ముస్లిం రాజ్యాన్ని స్థాపించాలనేటువంటి కాన్సెప్ట్ తోటి కూడా ఈ వహాబీ ఉద్యమం కొనసాగింది. ఇక్కడ మనం గమనించుకోవాల్సింది ఏంటంటే ముస్లింలు కోల్పోయినటువంటి ప్రాంతాలు అంటే ఏంటి? అప్పటి వరకు యూరోపియన్స్ వచ్చే వరకు కూడా భారతదేశంలో ఈ మొఘల సామ్రాజ్యం చాలా సుదీర్ఘంగా పరిపాలించినటువంటి చరిత్ర కలిగినటువంటి సామ్రాజ్యం. ఈ యూరోపియన్స్ వచ్చినాక ఈ మొఘల సామ్రాజ్యం మెల్లమెల్లగా పతనమైపోయింది. అంటే అంతకుముందే పతనమైంది, ఔరంగజేబు కాలం నుంచి అది ప్రారంభమై ప్రారంభమై యూరోపియన్స్ వచ్చినాక అది పూర్తిగా పతనం అయిపోయింది. సో మళ్ళీ భారతదేశంలో ఏ ముస్లిం సామ్రాజ్యం అయితే మనం కోల్పోయామో తిరిగి మళ్ళీ దాన్ని మళ్ళీ పునఃప్రతిష్టాపన చేయాలి ఈ భారతదేశంలో. సో దాని పరంగా మనం ఈ వహాబీ ఉద్యమాన్ని తీసుకెళ్ళాలి అనేటువంటి లక్ష్యాలతోటి ఈ ఉద్యమం కొనసాగింది.
ఏదైతే కోల్పోయే ప్రాంతాలు ఉన్నాయో, ముస్లింలు కోల్పోయినటువంటి ప్రాంతాలు ఉన్నాయో వాటిని తిరిగి మళ్ళీ సాధించాలంటే ఖచ్చితంగా అది మత యుద్ధం చేయాలి, అంటే జిహాదీ చేయాలి యూరోపియన్స్ మీద. యూరోపియన్స్ మీద జిహాదీ ప్రకటించి వాళ్ళని ఈ దేశం నుంచి పారద్రోలి మనం కోల్పోయినటువంటి ప్రాంతాలు మరి తిరిగి సంపాదించి భారతదేశంలో ఈ ముస్లిం రాజ్యాన్ని పునఃప్రతిష్టాపన చేయాలనేటువంటి నిర్ణయానికి వచ్చి ఈ వహాబీ ఉద్యమం అనేటువంటిది భారతదేశంలో కొనసాగేది. అంటే ఈ విధమైనటువంటి లక్షణాలు కనపడుతున్నాయి మనకి. అంటే ఈ ఉద్యమాన్ని కొంచెం నిశితంగా పరి మనం పరిశీలిస్తే మొట్టమొదటిది ఎలా మొదలైంది? ఇస్లాం మతంలో సంస్కరణ కార్యక్రమాల కింద మొదలైంది. అలా తర్వాత మెల్లమెల్లగా ఇస్లాం మతంలో పెరిగిపోతున్నటువంటి అవినీతిని, కొన్ని దురాచారం రూపుమాపడానికి అది ప్రయత్నించింది. దాంతోపాటుగా కొన్ని సందర్భాల్లో ఇది వ్యవసాయ తిరుగుబాటుగా కూడా కనపడింది. కానీ తర్వాత కాలంలో ఇది పూర్తిగా జిహాదీ దృక్పథాన్ని అనుసరించింది, మతతత్వవాదాన్ని అనుసరించింది. భారతదేశంలో ఇస్లాం రాజ్యాన్ని తిరిగి మళ్ళీ పునఃప్రతిష్టాపన చేయాలని నిర్ణయానికి వచ్చి ఆ విధంగా ఉద్యమం కొనసాగింది. సో ఈ విధంగా అంటే ఈ విధంగా మనం గమనించుకున్నప్పుడు పద్దెనిమిది వందల ఇరవైలో రాయబరేలీలో ఉత్తరప్రదేశ్లో ప్రారంభమైనటువంటి ఉద్యమం ఎవరైనా మహమ్మద్ బెరేల్వీ గారు మొదట్లో ఇటువంటి దృక్పథమే మెల్లగా కొనసాగింది. కానీ పద్దెనిమిది వందల ఇరవై తర్వాత అంటే పద్దెనిమిది వందల ముప్పై నుంచి ఇది యూటర్న్ తీసుకున్నట్టుగా మనకి చారిత్రక విశ్లేషణ ద్వారా తెలుస్తుంది. ఎట్లాగా ముస్లింలు కోల్పోయినటువంటి ప్రాంతాలు మీరు మళ్ళీ తిరిగి సంపాదించాలనేటువంటి లక్ష్యంతో ఇది పనిచేయటం మొదలైంది. సో ఈ లక్ష్యంలో వాళ్ళు ఎంతవరకు సక్సెస్ అయ్యారు, ఏం సాధించారు అనేది మనం ఇప్పుడు మెల్లగా గమనిద్దాం. సయ్యద్ అహ్మద్ లేదా అతని పేరే మరొక రకంగా మనం అహ్మద్ బెరిల్వి అంటాం. ఇతరే కదా భారతదేశంలో ఈ వహాబీ ఉద్యమాన్ని ప్రారంభించాడు. సో ఇతనికి ఉన్నటువంటి లక్ష్యాన్ని మనం ఇక్కడ జాగ్రత్తగా గమనించాలి. ఏం లక్ష్యం అంటే అది ఒకటి, పంజాబ్ నుంచి అంటే పంజాబ్ ప్రాంతం నుంచి సిక్కుల్ని పారద్రోలాలి, సిక్కుల్ని అక్కడి నుంచి గెంటేయాలి సిక్కు మతస్థులందరినీ అనేటువంటిది ఒక లక్ష్యం. రెండో లక్ష్యం ఏంటంటే బెంగాల్ ప్రాంతం నుంచి బ్రిటిష్ వారిని గెంటేయాలి. సో ఈ విధంగా అటు సిక్కుల్ని ఇటు బెంగాల్లో ఉన్నటువంటి బ్రిటిష్ వారిని గెంటి ఇస్లాం మత సామ్రాజ్యాన్ని పునఃప్రతిష్టాపన చేయాలి అనేటువంటిది ఇతని యొక్క లక్ష్యంగా పెట్టుకున్నాడు. అయితే ఇక్కడ మీకు అర్థం కావాల్సింది ఏంటంటే సిక్కుల్ని ఇతను ఎందుకు గెంటేయాలనుకున్నాడు అనేది ఇక్కడ మనం నేర్చుకోవాలి. ఈ భారతదేశంలో మొఘల్ సామ్రాజ్యం పతనం అయిపోయిన తర్వాత సిక్కు సామ్రాజ్యం మొదలైంది. అది ఎక్కడంటే ఈ వాయవ భారతదేశంలో. మొత్తం ఈ ప్రాంతం అంతా కూడా సిక్కుల ఆధీనంలోకి వచ్చింది. ముఖ్యంగా ఈ సిక్కు సామ్రాజ్యాన్ని రంజిత్ సింగ్ అని ఆయన బాగా ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. సో దీంతో ఏమైందంటే ఇక్కడ ఉన్నటువంటి సిక్కు సామ్రాజ్యం అక్కడ ఉన్నటువంటి ముస్లింలు ఇబ్బందులకు గురవటం ఆ ఆ సందర్భంలో జరిగింది. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని ఈ సిక్కులపై కూడా ఈ వహాబీ ఉద్యమం దండయాత్ర మొదలుపెట్టింది. దాంతోపాటుగా ఈ బెంగాల్ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ యూరోపియన్స్ పైన కూడా ఈ వహాబీ ఉద్యమం దండయాత్ర మొదలెట్టింది. ఈ విధంగా అటు సిక్కుల్ని ఇటు యూరోపియన్స్ని భారతదేశం నుంచి వెళ్ళగొట్టి మళ్ళీ భారతదేశంలో ఇస్లాం సామ్రాజ్యాన్ని స్థాపించాలనేటువంటి నిశ్చయంతో వీళ్ళు పనిచేశారు. ఇందులోనే భాగంగా పద్దెనిమిది వందల ముప్పై ఒకటి సంవత్సరంలో ఈ వహాబీలకు సిక్కు సైన్యానికి మధ్య బాల్కోట్ ప్రాంతంలో ఒక యుద్ధం జరిగింది. ఇది జమ్మూ కాశ్మీర్కి అవతల పాకిస్తాన్లో ఉండేటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో యుద్ధంలో జరిగిన తర్వాత ఇక్కడ వహాబీలు ఓడిపోవటం, at the same time Wahabi ఉద్యమాన్ని భారతదేశంలో నడుపుతున్నటువంటి సయ్యద్ అహ్మద్ మరణించడంతో అక్కడ కొంత ఇబ్బంది అనేటువంటిది ఏర్పడింది. ఈ విధంగా పద్దెనిమిది వందల ముప్పై ఒకటిలో వహాబీ ఉద్యమాన్ని భారతదేశంలో ప్రారంభించినటువంటి మహమ్మద్ బెరిల్వి లేదా సయ్యద్ అహ్మద్ చనిపోయాడు లేదా చంపబడ్డాడు. అయితే తర్వాత ఏమైంది? మరి ఉద్యమం మనం పద్దెనిమిది వందల అరవై వరకు కొనసాగింది అనుకుంటున్నాం కదా, అంటే ఉద్యమాన్ని తర్వాత కాలంలో ఇతర నాయకులు ముందుకు తీసుకెళ్ళటం మనం ఇక్కడ గమనించాలి. ఇతని అనుచరుల్లో ముఖ్యమైన వాళ్ళు ఇద్దరు ప్రధానంగా మనం చెప్పుకోవాలి. వీళ్ళ పేర్లు చాలా ఇంపార్టెంట్. అందులో ఒకటి ఇనాయత్ అలీ, అలాగే రెండోది విలాయత్ అలీ. వీళ్ళిద్దరూ కూడా బ్రదర్స్ అన్నమాట. ఈ వహాబీ ఉద్యమ స్థాపకుడైనటువంటి సయ్యద్ అహ్మద్ మరణించిన తర్వాత ఈ ఉద్యమాన్ని వీళ్ళు తీసుకుపోవడం జరిగింది. వీళ్ళు ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి లక్నోని ప్రధాన కేంద్రంగా చేసుకుని ఈ ఉద్యమాన్ని, వహాబీ ఉద్యమాన్ని భారతదేశంలో తీవ్రంగా వ్యాప్తి చేశారు. ఇది ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాంతాల్లో వ్యాప్తి చెందింది ఉద్యమం అనుకుంటే అటు పంజాబ్ అంటే వాయవ భారతదేశంలోను, అలాగే ఉత్తరప్రదేశ్లోను, అలాగే బెంగాల్, బీహార్ ఈ ప్రాంతాల్లో ఈ ఉద్యమాన్ని చాలా తీవ్ర స్థాయిలోనే తీసుకురావడం జరిగింది. ఇక దీంతో పాటుగా ఈ వహాబీ ఉద్యమాన్ని మరి ఆంధ్రప్రదేశ్ చరిత్రకు మనం గమనించుకున్నట్లే ఆంధ్రప్రదేశ్లో అంటే తెలంగాణ ప్రాంతంలో నైజాం ఏరియాలో ఈ వహాబీ ఉద్యమాన్ని మొదలుపెట్టింది ఎవరు అనేది కూడా ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన అంశం. ఈ నైజాం ప్రాంతంలో ముబారీ జుద్దౌలా అని ఆయన ఈ వహాబీ ఉద్యమాన్ని చేయటం జరిగింది. ఎప్పుడైతే ఈ వహాబీ ఉద్యమం హైదరాబాద్ ప్రాంతంలో నైజాం ప్రాంతంలో మొదలైందో అప్పటికి నైజాం పాలకుడుగా ఉన్నటువంటి నిజాం నాసీరుద్దౌలా నిజాం నాసీరుద్దౌలా గారు ఇతన్ని ఎవరంటే ముబారిక్ ఉద్దౌలాని గోల్కొండ కోటలో బంధించి అక్కడ ఉద్యమాన్ని క్లోజ్ చేయడం జరిగింది. ఎందుకు ఇతని చర్య తీసుకున్నాడంటే ఇతనికి యూరోపియన్లు అంటే బ్రిటిష్ వారికి బాగా తొత్తు అనమాట. ఇతను ఎవరు? నిజాం నాజీరుద్దౌలా. సో ఆంగ్లేయులకు ఎవరైతే English వాళ్ళకు పరమ భక్తుడైనటువంటి పరమ విధేయుడైనటువంటి ఈ నిజాం నాసీరుద్దౌలా సోదరుడనుకు చూడకుండా ముబారుద్దౌలాని గోల్కొండ కోటలో బంధించాడు. సో ఈ విధంగా ఈ హైదరాబాద్ ప్రాంతంలో, నైజాం ప్రాంతంలో ఈ వహాబీ ఉద్యమం మొదలవటం, at the same time close అవటం కూడా జరిగిపోయింది. ఏమైనా కానీ ఈ ఇనాయత్ ఖాన్, విలాయత్ ఖాన్ నాయకత్వంలో లక్నో కేంద్రంగా పద్దెనిమిది వందల ముప్పై నుంచి పద్దెనిమిది వందల అరవై మధ్య కాలంలో ఈ ఉద్యమం దేశవ్యాప్తంగా కొనసాగినట్టుగా మనకి తెలుస్తుంది. మరి ఈ ఉద్యమం ఎలాగ అణిచివేయబడింది అనేది ఇక్కడ మనం గమనించుకోవాలి. ఎప్పుడైతే ఈ వహాబీ ఉద్యమం మెల్లమెల్లగా ప్రారంభమై ఒక మతవాదాన్ని ఎప్పుడైతే వహాబీ ఉద్యమం ప్రారంభమై తీవ్రస్థాయికి వెళుతుందో వెంటనే బ్రిటిష్ ప్రభుత్వం కూడా అలర్ట్ అయింది. ఎవరైతే ఈ వహాబీలు ఉన్నారో వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి అండమాన్ జైలుకి పంపడం జరిగింది. అంటే అణిచివేత చర్యల్లో ఈ వహాబీ ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ అరెస్ట్ చేసి అండమాన్ జైలుకి పంపించేశారు. దాంతోపాటుగా చాలామంది పట్టుబడ్డ వారిని చంపడం జరిగింది. వహాబీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ చంపడం జరిగింది. వేలాది మంది చనిపోయారు. అలాగే వేలాది మందిని అండమాన్ జైలుకి పంపడం జరిగింది. దీంతో పాటుగా ఈ వహాబీలకు సహకరించేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, సానుభూతి పరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కూడా బ్రిటిష్ ప్రభుత్వం పట్టుకుని వాళ్ళను కూడా చంపడమో లేకపోతే అరెస్ట్ చేయటమో చేయటం జరిగింది. సో ఈ విధమైనటువంటి క్రూరమైనటువంటి విధానాలు అనుసరించి మొత్తానికి వహాబీ ఉద్యమాన్ని క్లోజ్ చేయడం జరిగింది. ఈ విధంగా అనేక తీవ్రమైనటువంటి అణిచివేత చర్యలు చేపట్టి తమ యొక్క ఉక్కు పాదంతో ఈ వహాబీలందరినీ కూడా అణిచేశారు. ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఆ సమయంలో భారతదేశ గవర్నర్ జనరల్ ఎవరు అనేటువంటిది. అతని పేరే అతని పేరే లార్డ్ ఎల్జిన్ వన్ అనమాట. అంటే మొదటి లార్డ్ ఎల్జిన్. ఆ సమయంలో భారతదేశంలో పద్దెనిమిది వందల డెబ్బై నాటికి పూర్తిగా ఈ ఉద్యమాన్ని అణిచివేశారు. ఇక్కడ మనం గమనించుకోవాల్సింది ఏంటంటే ఈ వహాబీ ఉద్యమం జరుగుతున్న సమయంలోనే పద్దెనిమిది వందల యాభై ఏడులో సిపాయిల తిరుగుబాటు కూడా భారతదేశంలో జరిగింది. అయితే ఈ వహాబీ ఉద్యమాన్ని మనం విశ్లేషించినట్లయితే ఏ స్థాయిలో కూడా ఏ సందర్భంలో కూడా ఇది ఒక జాతీయ ఉద్యమంగా రూపుదాల్చలేదు. ఇది పూర్తిగా ముస్లిమ్స్లో ఈ వేర్పాటువాద తత్వాన్ని, మతవాద తత్వాన్ని రేగొట్టింది తప్ప ఎక్కడా కూడా ఇది ఒక జాతీయ ఉద్యమంగా మనకి కనిపించదు. కొందరు చరిత్రకారులు ఏమంటారంటే పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటు కన్నా ఈ వహాబీ ఉద్యమకారులు అద్భుతమైనటువంటి వ్యూహరచన చేశారు. చాలా వ్యూహాత్మకంగానే ఈ వహాబీ ఉద్యమాన్ని నడిపారు అని చరిత్రకారులు తమ యొక్క విశ్లేషణ ద్వారా చేయటం జరిగింది. ఎందుకంటే సిపాయిల తిరుగుబాటు కొంతమంది చరిత్రకారుల ప్రకారం అంటే ఒక ప్లాన్, ఒక ప్రీ ప్లాన్ లేకుండా ఎప్పటికప్పుడు అలా ప్రారంభమై అలాగలా కొనసాగింది తప్ప ఒక ప్లాన్గా ఒక పద్ధతిగా వెళ్ళలేదు అనేది కొంతమంది చరిత్రకారుల అభిప్రాయం. అట్ the same time ఆ చరిత్రకారులు మళ్ళీ ఈ వహాబీ ఉద్యమాన్ని విశ్లేషణ చేస్తే ఏమంటారంటే ఇది చాలా పద్ధతి ప్రకారం వ్యూహాత్మకంగా వెళ్ళినటువంటి ఉద్యమం ఇది. పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటు కంటే ఎంత మంచి వ్యూహాత్మకంగా వెళ్ళినా కూడా ఇది ఒక జాతీయోద్యమ స్థాయి ఉద్యమం కాదు. ఇది పూర్తిగా ముస్లింల కొరకు, ముస్లిం సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేయటం కొరకు ముస్లింలచే ప్రారంభించబడినటువంటి ఉద్యమమే ఈ వహాబీ ఉద్యమం అని చరిత్రకారులు నిర్ణయించడం జరిగింది. అయితే ఇక్కడ గమనించవలసినటువంటి చిన్న జలక్ ఏంటంటే, కొసమెరుపు ఏంటంటే, ఈ ఉద్యమకారులు తమ యొక్క శత్రువులుగా ఎవరిని భావించారు? మొదట సిక్కులు, తర్వాత యూరోపియన్స్ అంటే బ్రిటిష్ వారు. హిందువుల్ని ఇబ్బంది పెట్టినట్టుగా కానీ, హిందువులపై జిహాదీ ప్రకటించినట్టుగా కానీ ఈ వహాబీ ఉద్యమంలో మనకి కనిపించదు. ఇది ఈ ఉద్యమంలో ఉన్నటువంటి కొసమెరుపు అన్నమాట. ఈ క్లాసును ముగించే ముందు ఈ వహాబీ ఉద్యమంతో సంబంధం ఉన్నటువంటి ప్రముఖులందరినీ ఒకసారి మళ్ళీ పునఃస్మరణ చేసుకుందాం. అందులో మొట్టమొదటి మనం గుర్తించవలసింది మహ్మద్ బిన్ అబ్దుల్ వహాబీ. ఇతడే వహాబీ ఉద్యమాన్ని ప్రారంభించాడు. ఎక్కడ ప్రారంభించాడు? పద్దెనిమిదవ శతాబ్దంలోనే సౌదీ అరేబియాలో ప్రారంభించాడు. ఇక తర్వాత పేరు సయ్యద్ అహ్మద్ బెరిల్వి. సయ్యద్ అహ్మద్ బెరిల్వి ఇతడేంటి? భారతదేశంలో వహాబీ ఉద్యమాన్ని ప్రారంభించాడు. ఈయన ఎక్కడ మొదలుపెట్టాడు? ఉత్తరప్రదేశ్ నుంచి మొదలుపెట్టాడు. ఆ తర్వాత అది మొత్తం దేశవ్యాప్తంగా పోయింది. అంటే దేశవ్యాప్తంగా అంటే దక్షిణ భారతదేశం వైపు చాలా తక్కువ, ఓన్లీ కేవలం నైజాములు తెలంగాణ ప్రాంతంలోనే ఉన్నది. ఉత్తర భారతదేశంలో తీసుకుంటే అటు వాయవ ప్రాంతం, అంటే వాయవ ప్రాంతం అంటే నేడు మనం చూస్తున్నటువంటి పాకిస్తాన్ కానీ, పంజాబ్ కానీ, అలాగే ఇలా ఉత్తరప్రదేశ్ ప్రాంతం, దాంతోపాటుగా బెంగాల్, బీహార్ ఈ ప్రాంతాల్లో ఈ ఉద్యమం బాగా వ్యాప్తి చెందింది. సరే, ఏదైనా సయ్యద్ అహ్మద్ బెరిల్వి గారు భారతదేశంలో ఈ వహాబీ ఉద్యమాన్ని ప్రారంభించారు అనేది మనం గుర్తుంచుకోవాలి. ఇక తర్వాత ఇనాయత్ ఆలీ, అలాగే విలాయత్ ఆలీ. ఈ ఇనాయత్ ఆలీ, విలాయత్ ఆలీలు ఇద్దరూ కూడా బ్రదర్సే. వీళ్ళిద్దరూ ఎప్పుడు ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయారు? సయ్యద్ అహ్మద్ బెరిల్వి గారు చనిపోయిన తర్వాత ఈ ఉద్యమాన్ని వ్యాప్తి చేయటంలో కానీ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లడంలో వీళ్ళు తీవ్రమైనటువంటి కృషి చేశారు. ఇక దీంతో పాటుగా మరొక పేరు ముబారుజుద్దౌలా.
ముబారుజ్జిద్దౌలా. ఇతడు నైజాం ప్రాంతంలో, తెలంగాణ ప్రాంతం నైజాం ప్రాంతంలో అక్కడ వహాబీ ఉద్యమాన్ని మొదలుపెట్టినటువంటి వ్యక్తి. తర్వాత కాలంలో తన సోదరుడు నాజీరుద్దౌలా, ఆనాటి నిజాం నాజీరుద్దౌలా గారు ఇతన్ని అరెస్ట్ చేయడం, గోల్కొండ కోటలో పెట్టడం జరిగింది. ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. ఇక బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పేరు Lord Elgin one, Lord Elgin one అనమాట. ఈయన ఏంటి, ఈయనకి వహాబీ ఉద్యమానికి ఉన్నటువంటి సంబంధం ఏంటి, అసలు వహాబీ ఉద్యమం తీవ్ర స్థాయిలో పోతున్నప్పుడు దాన్ని పూర్తిగా అణిచివేసింది ఎవరంటే లార్డ్ ఎల్జిన్. ఏ విధంగా అణిచివేశాడు, ఎట్లాగ అణిచివేశాడు అనేది ఆల్రెడీ చెప్పుకున్నాం. ఈ పేర్లన్నీ కూడా ఇంపార్టెంట్, అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్ దృష్ట్యా అడిగేటువంటి అవకాశం ఉంటుంది. సో దేని నుంచి ఏ విధంగా ప్రశ్నించే అవకాశం ఉంటుందో ఒక చిన్న బిట్టును మనం గమనిద్దాం. చూడండి, వహాబీ ఉద్యమానికి సంబంధించి సరికాని అంశం చక్కగా రాసుకోండి మీ నోట్స్లో. అందులో ఒకటి, దీని స్థాపకుడు భారతదేశంలో దీని స్థాపకుడు అహ్మద్ బెరిల్వి, మొదటి పాయింట్, అంటే మొదటి ఆప్షన్ అనమాట అది. రెండో ఆప్షను, దీనిని అణిచివేసింది ఎల్జిన్ టూ, ఎల్జిన్ టూ రెండో ఆప్షన్ అది. మూడు, వహాబీ ఉద్యమంలో హిందువులపై మత యుద్ధం ప్రకటించారు, ఇది ఆప్షన్ మూడు. ఇక ఆప్షన్ నాలుగు, పంజాబ్ నుంచి సిక్కులను, బెంగాల్ నుంచి బ్రిటిష్ వారిని తొలగించడమే ఈ వహాబీ ఉద్యమం యొక్క లక్ష్యం. సో నాలుగు ఆప్షన్స్ మీకు ఇక్కడ పొందుపరిచాను. అసలైనటువంటి ఆప్షన్స్ చూడండి. ఏ ఒకటి రెండు, బి రెండు మూడు, సి నాలుగు మాత్రమే, డి రెండు మాత్రమే. మరి ప్రశ్న ఏంటి మనం అనుకున్నది, వహాబీ ఉద్యమానికి సంబంధించి సరికాని అంశం లేదా సంబంధం లేని అంశం గుర్తించము అని అడగవచ్చు. సో అంటే జీకే పరంగా అడగవచ్చు, లేదా భారతదేశ చరిత్రకు సంబంధించి జనరల్ స్టడీస్లో అడగవచ్చు, ఇతర ఇతరత్ర కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా ఇటువంటి ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి దీనికి సరైనటువంటి సమాధానం ఏంటి నేను చెప్పను, పాఠమంతా విన్నారు కాబట్టి దానికి సరైనటువంటి సమాధానం ఏమిటో ఇక్కడున్న ఆప్షన్స్లో ఏదో మీరే మీ కామెంట్ రూపంలో పోస్ట్ చేయండి. మీరు చేసే కామెంట్స్ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఓకేనా మిత్రులారా? ఓకే, ఈరోజు తరగతి గదిని ఇక్కడితోటి ముగిద్దాం. మరొక రోజు మరొక టాపిక్తో తిరిగి మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. అంతవరకు ఈ మురళీధర్ క్లాస్ రూమ్ని చూస్తూ ఉండండి, మీ అభిప్రాయాన్ని పోస్ట్ చేయండి. నా యొక్క పాఠ్యాంశాలు కనుక మీకు నచ్చుతూ ఉంటే ఖచ్చితంగా దీన్ని లైక్ చేయండి. ఓకే మిత్రులారా, ఉంటాను.